ఆంధ్రప్రదేశ్లోని రెండున్నర లక్షల మంది వాలంటీర్లను సీఎం చంద్రబాబు మోసం చేశారని ఏపీ ఎన్జీఓస్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. చలో విజయవాడ నిరసనకి పిలుపు ఇస్తే వాలంటీర్లను హౌస్ అరెస్టులు చేయడం హేయమైన చర్య అన్నారు. ఎన్నికలకు ముందు వాలంటీర్లకు పదివేల జీతం ఇస్తానని చంద్రబాబు హామీ ఇచ్చిన విషయాన్ని చంద్రశేఖర్ రెడ్డి గుర్తు చేశారు. పవన్ కళ్యాణ్, లోకేష్ కూడా వాలంటీర్లకు హామీలు ఇచ్చి ఇప్పుడు ఎగ్గొట్టారని ఆయన విమర్శించారు. వాలంటీర్లకు జీతం పెంచకపోగా ఏడు నెలలుగా అసలు జీతాలు ఇవ్వడం లేదని ఆయన దుయ్యబట్టారు. వాలంటీర్లను పంచాయతీరాజ్ శాఖ ద్వారా వెంటనే విధుల్లోకి తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
వ్యతిరేకంగా కాదు, మీరు చెప్పినటువంటి విషయాన్ని కేబినెట్లో చర్చించి మాకు న్యాయం చేయండి అని చెప్పడానికి మాత్రం విజయవాడకు వస్తే వాళ్ళని ఎక్కడికెక్కడ ఆపు ఆపు చేసి ఇళ్లలో హౌస్ అరెస్టులు చేసి ఎక్కడెక్కడ ఏం చేశారో, మరి అలా చేయడం అంత అవసరమా అంత చిన్న తరగతి ఉద్యోగస్తుల్ని అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వాళ్ళని తప్పకుండా కంటిన్యూ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మేనిఫెస్టోలో చెప్పారు, ఎన్నికల ముందు చెప్పారు, ఆల్రెడీ చేస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఎంతో ఆశతో ఉన్నారు. ఆ ఆశను నెరవేర్చాలని చెప్పేసి కూడా ప్రభుత్వానికి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నా. తప్పకుండా దాన్ని ఏదైతే మరి మేనిఫెస్టోలో పెట్టారో, ఎన్నికల ముందు చెప్పారో ఐదు వేల నుంచి పదివేలకు చేస్తూ మరి ఈ యొక్క ఏడు నెలల నుంచి కూడా జూన్ మాసం నుంచి జూన్ ఒకటో తారీఖు నుంచి వాళ్ళకి రావాల్సినటువంటి ఏదైతే ఐదు వేలు ఉందో దాన్ని పెంచుతూ పదివేలు లెక్కన మరి ఈ యొక్క మొత్తం.